ఇంకా చిన్నది కింద పెట్టండి. అది ఓకే.
స్టార్ట్ చేయి.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా?
తిరుపతి, ద్వారకా తిరుమల తిరుపతి.
ఏ తిరుపతి? చిన్న తిరుపతి.
ఆ, మన ఈ అవార్డు వెంకన్నతో పంచుకోవద్దా?
ఎందుకు వెళ్తున్నావు? అవునా శ్రీదేవి గారు?
ఎస్, అవును.
నాకు వచ్చే
అవార్డు వచ్చి అవార్డు వచ్చిన సందర్భంగా, అవార్డు తీసుకున్న సందర్భంగా ఆ తిరుమల తిరుపతి వెళ్ళలేము కాబట్టి దగ్గరలో ఉన్న ద్వారకా తిరుమలకి వెళ్ళి ఆ
ఆ, ఆయనకి
మా సంతోషాన్ని
అవార్డు చూపించి
చూపిస్తున్నాను.
ఆయనతో పంచుకుంటున్నాం.
అంతే.
ఆయనకి చూపిస్తే మెయిన్ తిరుపతి దగ్గరికి వెళ్ళినట్టే. నాకు ఈ అవార్డు వచ్చినందుకు నా ఫ్రెండ్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి నాతో వాళ్ళందరూ షేర్ చేసుకొని వస్తున్నారు. మేమందరం ఎప్పుడు ఇలాగే ఉండాలని ఆ వెంకటరామతిని కూడా కోరుకుంటాం. Thank you friends. మీరు కూడా మీరు కూడా అలాగే మమ్మల్ని బ్లెస్ చేయండి.
Okay, done.
మా ఫ్రెండ్స్ని ఎప్పుడు కూడా మేము ఇలాగే కలిసి ఉండాలి హ్యాపీగాని. మీ బ్లెస్సెస్ కావాలి. Thank you.